అత్తునకు అచ్చుపరమైతే సంధి బహుళం. అత్తునకచ్చుపరమైతే సంధి బహుళం. మనం ఇంతకు ముందు ఇత్తునకచ్చుపరమైతే, ఉత్తునకచ్చుపరమైతే అనే రెండు సంధి సూత్రాలు నేర్చుకున్నాం. ఇప్పుడు ఇది అత్తునకచ్చుపరమైతే. అత్తు ఇంతకుముందు లాగానే ఇత్తు అంటే హ్రస్వ ఇకారం, ఉత్తు అంటే హ్రస్వ ఉకారం. అక్కడ ఉత్తు అన్న దగ్గర మనకు సంధి నిత్యంగా జరిగింది. మరి ఇత్తు అన్న దగ్గర సంధి వైకల్పికంగా జరిగింది. ఏమి ఆదుల ఇత్తునకు, ఏమి మొదలైన పదాలలోని ఇత్తునకు సంధి వైకల్పికంగా జరిగింది. ఇక్కడ మనకి అత్తునకు అచ్చుపరమైతే సంధి బహుళం అంటున్నాడు. ఉత్వ సంధిలోనేమో నిత్యం, ఇత్వ సంధిలో వైకల్పికం, మరి ఇక్కడ బహుళం. ఈ సూత్రంలో ఉన్న పదాలన్నింటికీ అర్థాలు ఒకసారి గమనిద్దాం. అత్తునకు అత్తు, ఇంతకుముందు తెలుసుకున్న ఇత్తు ఉత్తు లాగానే ఇక్కడ అత్తు. అత్తు అంటే హ్రస్వ అకారం. మనకు అకారాలు రెండు, ఒకటి హ్రస్వం, రెండు దీర్ఘం. కేవలం హ్రస్వ ఇకారాన్నే మనం అత్తు అంటాం. అచ్చు, అచ్చు అంటే తెలిసిందే, ఆ నుండి ఔ వరకున్నవి అచ్చులు అంటాం. పరమైతే, పరమైతే అంటే పరస్వరంగా వస్తే. అచ్చులు ఎక్కడ వస్తాయట? పరస్వరంలో వస్తాయి. అంటే ప్లస్కి తరువాత పరపదంలో మొదటి అక్షరమే పరస్వరం. పరస్వరాలుగా ఆ నుండి ఔ వరకు ఏ అచ్చైనా ఉండవచ్చు. సంధి, మరి సంధి అంటే ఏమిటి? ప్రతిసారి వచ్చినవే అయినా మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ సార్లు వినడం వల్ల గుర్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా సులభమే అనిపించినప్పటికీ ఇలా ప్రతి సంధి సూత్రంలోనూ ప్రతి పదానికి అర్థం తెలిసి ఉండాలి. మనకు సులభమే అనిపిస్తుంది కానీ చాలా సులభంగా పరం అంటే ఏంటి ఇలాంటివి కూడా అడిగే అవకాశం ఉంటుంది. సంధి అంటే సంధి పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశమవడం. ఇంతకుముందే చాలాసార్లు తెలుసుకున్నాం ఇత్వ సంధి దగ్గర, అలాగే ఉత్వ సంధి దగ్గర కూడా చెప్పుకున్నాం. ఇక్కడ కూడా అదే సంధి అంటే పూర్వ పరస్వరాలకు మనకు మళ్ళీ పరస్వరమే, పూర్వ పరస్వరాలకు పరస్వరమే ఏకాదేశంగా వస్తుంది. ఇక చివరిది బహుళము. ఇవన్నీ ఇంతకుముందు వచ్చినవే. ఇప్పుడు బహుళం అనేది కేవలం అత్వసంధిలోనే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. బహుళం ఏంటి మరి? బహుళం అంటే ఇత్వ సంధిలో వైకల్పికం చెప్పుకున్నాం కదా, ఉత్వ సంధిలో నిత్యం చెప్పుకున్నాం కదా. వైకల్పికం అంటే నిత్యం మరియు నిషేధం, ఆ రెండు కలిపితేనే వైకల్పికం. అంటే బహుళంలో మనం మూడు భాగాలు ముందే నేర్చేసుకున్నాం. ఇక మిగిలింది ఒక్క భాగమే ఇక్కడ.
ఏంటవి ఒక్కసారి చూద్దాం. బహుళం అనగా నిత్యం. ఉత్వ సంధిలో నేర్చుకున్నామే ఆ నిత్యమే ఒకటి. అంటే సంధి తప్పక జరిగితే నిత్యం అన్నమాట. ఇక్కడ చూడండి, రామయ్య ఉంది. ఇక్కడ రామ ప్లస్ అయ్య, ఈ రెండు కలిసిపోయి రామయ్య. ఇది సంధి తప్పక జరుగుతుంది. ఇక్కడ ఏమి నిషేధం వచ్చే అవకాశం లేదు, ఎడాగమం కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి రామయ్య సంధి తప్పక జరిగింది. అత్వమే ఉంది చూడండి, అత్తు ఉంది ఇక్కడ. అత్తుకు అచ్చుపరమై మళ్ళీ పరస్వరమే వచ్చింది. కాబట్టి నిత్యం సంధి తప్పక జరిగేది. తరువాత నిషేధం. నిషేధం అన్నది మనం వికల్పంలో నేర్చుకున్నాం. నిషేధం అంటే ఏంటి అంటే సంధి జరగకపోవడం. సంధి జరగదు. మరి జరగకపోతే ఎలా రెండు కలిసిపోతాయి? మనకి ఎప్పుడైనా పరపదంలో అచ్చే ఉంటుంది. మరి పరపదంలో అచ్చు ఉండి పూర్వపదం పరపదం రెండు పదాలు కలిసినప్పుడు మధ్యలో అచ్చు ఉండే అవకాశం ఉందా? అస్సలు అచ్చు ఉండడానికి అవకాశం లేదు. మరి అలాంటప్పుడు సంధి ఎలా జరుగుతుంది అంటే అచ్చు బదులుగా మనకు ఎడాగమం వస్తుంది. చూడండి, ఇది సెల సెల ఏరు, సెల ఏరు, ఈ రెండు కలిసినప్పుడు సెల ఏరు అని పెడితే ఒక్క పదం అనం, దాన్ని రెండు పదాలే అంటాం. ఎందుకు? అచ్చు మనకు పదం మధ్యలో రాదు కాబట్టి. వస్తే మొదటే రావాలి, కానీ మధ్యలో అచ్చు అనేది ఉండదు. అందుకే అచ్చు ఉండదు కాబట్టి ఒక హల్లును మనం ఈ అచ్చులో కలిపేసి దాన్ని ఒక సంధి పదంగా చేసుకుంటాం. సెల ఏరు సెల ఏరు, ఇక్కడ నాలుగు పదాలు, ఇక్కడ నాలుగు పదాలు. చూడండి, రామ అయ్య నాలుగు పదాలు కలిస్తే రామయ్య మూడు పదాలు అయింది, సంధి జరిగింది. మరి ఇక్కడ సెల ఏరు అనేది నాలుగు అక్షరాలు. ఈ నాలుగు అక్షరాలు కలిసి మూడు అక్షరాలు అయితే సంధి జరిగినట్టు. మరి ఇక్కడ నాలుగు అక్షరాలు నాలుగు అక్షరాలు అలాగే ఉన్నాయి, అందుకే ఇక్కడ సంధి జరగలేదు, అది నిషేధం. సెల ప్లస్ ఏరు సెల ఏరు, ఎడాగమం వచ్చి నిషేధం, సంధి జరగలేదు. తరువాతది వైకల్పికం. దీన్నే వికల్పం అని కూడా అంటాం. వైకల్పికమన్నా వికల్పమన్నా ఒకటే. సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు. అంటే నిత్యం జరగవచ్చు, నిషేధం జరగకపోవచ్చు. ఒకసారి జరగవచ్చు, ఒకసారి జరగకపోవచ్చు, అదే వికల్పం లేదా వైకల్పికం. చూడండి ఒక్కసారి మేనత్త అన్న పదం తీసుకుందాం. మేన ప్లస్ అత్త, ఎన్ని అక్షరాలు ఉన్నాయి? మేన అత్త, 4 అక్షరాలు. ఇక్కడ మనము సంధి జరగొచ్చు జరగకపోవచ్చు కదా. సంధి జరగొచ్చు అన్నదానికి చూద్దాం ముందు. సంధి జరగొచ్చు, మేనత్త జరిగింది, ఇక్కడ ఆల్రెడీ ఉంది మేనత్త, 3 అక్షరాలు అయింది కదా, కాబట్టి సంధి ఏమైంది? జరిగింది. దీన్నే మనము ఇలా కూడా సంధి పదం చేయొచ్చు. మేన యత్త, మేన యత్త అని చెప్పి నేను ఎడాగమాన్ని తీసుకొచ్చాను. ఇక్కడ 4 అక్షరాలు అలాగే ఉన్నాయి కాబట్టి సంధి జరగలేదు, నిషేధం, ఎడాగమం వచ్చింది కాబట్టి. కాబట్టి ఒకటే పదము ఒకసారి సంధి జరగవచ్చు, మరొకసారి సంధి జరగకపోవచ్చు. దీనినే మనం ఏమంటాం? వైకల్పికం లేదా వికల్పం అని వ్యవహరిస్తాం. ఇక మిగిలింది ఈ మూడు మనకు తెలిసినవే, మనం ఉత్వ సంధిలో ఇత్వ సంధిలో నేర్చుకున్నవే. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్యకార్యం. ఏంటి అన్య కార్యం? దీన్నే అన్య విధం అని కూడా అంటాం. అన్య విధమన్నా అన్య కార్యమన్నా ఒకటే. మరి ఏంటి అన్య విధం, అన్యకార్యం? సంధి మరో విధంగా జరుగుతుంది. మరో విధం అంటే ఏంటి? ఇక్కడ నిత్యము కాదు, నిషేధంలాగా ఎడాగమం రాదు, అలాగే వికల్పంలాగా ఒకసారి వచ్చి ఒకసారి రాకపోవడం జరగదు. మరి మరో రకంగా జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది ఒకసారి చూడండి. ఉదాహరణకు ఒక ప్లస్ ఒక, ఈ ఒక ఒక అనేది ఒక్కొక్క అని అవ్వదు. ఒక్క ప్లస్ ఒక్క ఉంటే ఒక్కొక్క అవుతుంది. కానీ ఇక్కడ ఒక ప్లస్ ఒక ఒక్కొక్క అనే పదం లేదు. మరి ఎలా జరుగుతుంది ఇది? ఒక ప్లస్ ఒక, ఇక్కడ ఏమవుతుంది చూడండి, నుగాగమం వచ్చింది. నుగాగమం వచ్చి ఒకానొక, నుగాగమం వచ్చి ఒకానొక అన్న విధంగా మారింది. చూసారా, మరో విధంగా జరిగింది అన్నమాట. మామూలుగా జరిగే రకంగా కాకుండా మరో విధంగా జరిగితే, అన్య విధంగా జరిగితే అదే అన్య కార్యం లేదా అన్య విధము అంటాం. కాబట్టి అత్వసంధి అనేది బహుళంగా జరుగుతుంది. బహుళం అంటే ఏంటి అంటే నిత్యం, నిషేధం, వికల్పం, అన్య విధం, 4 రకాలు కలిస్తే బహుళం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని ఉదాహరణలను గమనిద్దాం. చూడండి, తగినంత, తగినంత మనకు 4 అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, తగిన ప్లస్ అంత 5 అక్షరాలు, ఒక అక్షరం లోపించింది కదా, కాబట్టి సంధి అనేది జరిగింది. మనం పలికే సౌలభ్యం కోసము పెద్దగా ఉన్న పదాలను కొంచెం కుదించుకుంటాం, అందుకే కదా సంధి జరగడం. రెండు పదాలు కలిపేస్తే ఒక అక్షరము అలా తగ్గి కుదించబడుతుంది పదం, అప్పుడు పలికే వేగం అనేది పెరుగుతుంది. అందుకే సంధి అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ తగినంత, తగిన అంత కలిపినప్పుడు తగినంత అయింది. చూడండి, పూర్వస్వరం, పూర్వస్వరం మనకి అత్తు, పరస్వరం అచ్చు, చాలినంత, మళ్ళీ పరస్వరమే వచ్చింది చూడండి ఇక్కడ కూడా, చాలిన అంత, సీత అమ్మ, అక్కడ ఇక్కడ, ఇక్కడ అత్వం అత్తు ఉంది, ఇక్కడ అచ్చుంది, మళ్ళీ కలిపినప్పుడు ఈ ఇక్కడ రావాలి. అక్కడక్కడ అనొద్దు, అక్కడిక్కడనే అనాలి. అక్కడక్కడ అంటే మళ్ళీ తప్పు అవుతుంది, దోషం, ఇది వ్యాకరణ దోషం అవుతుంది. కాబట్టి అక్కడిక్కడ అనాలి, ఎందుకంటే పరస్వరం ఇక్కడికి రావాలి కాబట్టి. అందక ఉండెను, అందకుండెను, అత్తుకి అచ్చు కలిసి పరస్వరమే వచ్చింది. చెప్పుట ఎట్లు, చెప్పుటెట్లు. ఇక్కడ చూడండి, అందకుండెను, చెప్పుటెట్లు, చెప్పుట ఎట్లు అని కూడా అనొచ్చు, వికల్పం కదా. చెప్పుట ఎట్లు కలిపితే చెప్పుటెట్లు, లేదా ఎడాగమం తీసుకుంటే చెప్పుట ఎట్లు, సంధి జరగదు కాబట్టి వికల్పంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఇక రాక ఏమి కలిపితే రాకేమి, సంధి జరిగితే రాకేమి. ఒకవేళ సంధి జరగకపోతే రాక ఏమి, ఎడాగమం వచ్చి రాక ఏమి. ఈ విధంగా సంధి పదాలు రాసుకునే వెసులుబాటు మనకి ఈ అత్వ సంధిలో కనిపిస్తుంది. అలాగే ఇత్వ సంధిలో కూడా వికల్పం లేదా వైకల్పికం కాబట్టి ఎడాగమం వస్తుంది. ఇలాంటి ఎడాగమాలు రావడం, నిషేధాలు మనకు ఉత్వ సంధిలో కనిపించవు, అది తప్పకుండా జరగాలి నిత్యం. ఇక్కడ అత్వ సంధిలో మాత్రం వికల్పము ఉంది, అన్యవిధము కూడా ఉంది. కాబట్టి మరో రకంగా కూడా సంధి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది అత్వ సంధికి సంబంధించినటువంటి వివరణ. గుణసంధి. గుణసంధి యొక్క సూత్రము అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏ ఓ అర్లు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ అకారానికి ఈ ఊరులు పరమవుతాయి, అంటే పరస్వరాలుగా వస్తాయి. వచ్చినప్పుడు క్రమముగా, ఇక్కడ క్రమం అంటున్నాడంటే ఈకి ఏ, ఓకి ఓ, రుకి అర్ అని అర్థం. ఈ క్రమంలో క్రమముగా ఏ ఓ అర్లు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ మనం ఈ సూత్రానికి సంబంధించిన పదాలన్నింటి యొక్క అర్థాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అకారం, ఇక్కడ అకారానికి అన్నాడు. మరి అకారం అంటే ఏమిటి? అకారం అంటే హ్రస్వ ఆ మరియు దీర్ఘ ఆ, ఈ రెండింటిని కలిపి అకారం అంటాం. ఈ అకారానికి అంటే హ్రస్వ ఆ కావచ్చు లేదా దీర్ఘ ఆ కావచ్చు. ఈ అకారానికి ఈ ఉ రు, ఇక్కడ కూడా మళ్ళీ ఈ ఉ రు అంటే ఈ కానీ ఈ కానీ ఉ కానీ ఊ కానీ రు కానీ రు కానీ అని అర్థం. అంటే ఇందులో హ్రస్వ దీర్ఘాలు రెండూ రావచ్చు అని అర్థం. ఈ ఊరులు పరమైనప్పుడు, మరి పరమైనప్పుడు అంటే ఇవి ప్రతి సంధిలో తెలుసుకుంటున్నాం మనం పరమైనప్పుడు అనేది. మరి పరమైనప్పుడు అంటే పరస్వరంగా వచ్చినప్పుడు. ఈ ఈ ఉ రు ఈ మూడు కూడా ఎక్కడ ఉంటాయి అంటే ప్లస్కి కుడివైపు, పర పదానికి మొదటి అక్షరం, దానినే మనం పరస్వరం అంటాం. కాబట్టి పరస్వరంగా వస్తాయి ఈ ఊ రులు. అలా వచ్చినప్పుడు ఏ ఓ అర్, ఇక్కడ ఏ ఓ అనేవి దీర్ఘాలు, ఇక్కడ అర్, ఆర్ కాదు అర్, ఇది కూడా బాగా గమనించాలి. మొదటి ఆ ఉంటుంది, అర్ అనేది మనకు ఆదేశంగా వస్తాయి, ఆదేశంగా. మరి ఈ ఏ ఓ అర్ అనే మూడు అచ్చులను అంటే మూడు అక్షరాలను మనం ఏమంటామంటే గుణాలు అంటాం. ఈ మూడింటికి ఒక పేరుంది, అవే గుణాలు. ఏ ఓ అర్ అనేవి గుణాలు. ఇవి గుణాలు కాబట్టి ఈ సంధికి గుణ సంధి అని పేరు వచ్చింది. గుణాలు మనకు ఆదేశంగా వస్తాయి. మరి ఆదేశం అంటే ఏంటి? ఆదేశం అంటే శత్రువదాదేశ. శత్రువదాదేశ అంటే శత్రువు వలె, శత్రువు వలె ఒక వర్ణం అదనంగా రావడం. ఇది శత్రువులాగా ఏం చేస్తుందంటే ఒక వర్ణాన్ని తొలగించి మరొక వర్ణం అనేది వస్తుంది. ఒక వర్ణాన్ని పూర్తిగా తీసేస్తుంది. పూర్తిగా తీసేసి ఇక్కడ మరొక వర్ణం వచ్చి చేరుతుంది. ఆదేశం. మనకు మిత్రవదాగమః, ఇక్కడ ఆగమం అన్నప్పుడు మనకి ఒక వర్ణం అందులో వచ్చి కలుస్తుంది. కానీ ఇక్కడ మాత్రం ఆదేశం అన్నప్పుడు ఒక వర్ణము తొలగించి తీసివేసి మరో వర్ణం వస్తుంది. దేని తీసివేస్తుంది మరి? ఇక్కడ ఈని తీసివేస్తుంది. తీసివేసి ఇక్కడ ఏ అనేది వస్తుంది. ఇక్కడ ఊని తీసివేసి ఓ వస్తుంది. ఇక్కడ రూని తీసివేసి అర్ వస్తుంది. శత్రువులాగా ఒక వర్ణాన్ని తొలగించి, ఒక వర్ణం శత్రువు వలె ఒక వర్ణాన్ని ఇక్కడ తొలగించి అనేది రావాలి. వర్ణాన్ని తొలగించి, వర్ణాన్ని తొలగించి మరో వర్ణం, మరో వర్ణం రావడం. ఒక వర్ణాన్ని ఏం చేస్తుంది? తొలగిస్తుంది, శత్రువులాగా దాన్ని తీసేస్తుంది. తీసివేసి మరో వర్ణం అక్కడ వచ్చి చేరుతుంది. అందుకే ఇది శత్రువదాదేశ అంటాం. ఒక వర్ణాన్ని తొలగించి మరో వర్ణం వస్తుంది. మరి ఎలా ఒక వర్ణం తొలగించి ఇంకోటి వస్తుంది? ఏ విధంగా ఏవో అరలు వస్తాయి? ఎలా విడదీయాలి? మరి ఈ ఊరులు ఎలా పెట్టాలి? అకారం ఎక్కడ ఉంటుందో ఉదాహరణలు చూస్తే మనకు చాలా సులభంగా అర్థమవుతుంది. ఒక్కసారి మనము ఉదాహరణలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ముందుగా మొదటి ఉదాహరణ చూడండి, రాజేంద్రుడు. ఎక్కువ ఉదాహరణలు తీసుకోవడానికి ప్రయత్నించాను. ఇక్కడ కేవలం ఏ వచ్చేటటువంటి అచ్చు, ఏ వచ్చేటటువంటివే ఇక్కడి దాకా ఉన్నటువంటి ఉదాహరణలు చూడండి. రాజేంద్రుడు, అన్ని ఇంద్రుడు, రాజేంద్రుడు, గజేంద్రుడు, మహేంద్రుడు, దేవేంద్రుడు, అన్నీ కూడా ఏంద్రుడు. అంటే ఇందులోంచి అన్నింట్లోంచి మనకు ఇంద్రుడు అనేది వస్తుంది. ఇక్కడ ముందే మనకు తెలుసుకున్నాం, అకారం తప్పకుండా పూర్వస్వరం అకారమే ఉంటుంది. ఇందులో ఎలాంటి అనుమానానికి తావులేదుగా. తప్పకుండా పూర్వస్వరం అకారమే. కాబట్టి విడదీసేటప్పుడు ఇక్కడ విడిపోతుందని మనకు అర్థమవుతున్నప్పుడు తప్పకుండా ఏం రావాలి? అకారం మాత్రమే రావాల్సిందే, ఇంకొక ఆలోచనే వద్దు. కాబట్టి అకారం అంటే రాజ, గజ, మహా, ఇక్కడ దీర్ఘం వచ్చింది, దేవ, గణ, పరమ, సర్వ, అన్నిట్లో అకారమే. ఇంకెలాంటి ఆలోచన పెట్టుకోవద్దు, అన్నిట్లో అకారమే. ఎందుకంటే మనకు పూర్వస్వరం అకారమే ఉండాలి. ఇక పరస్వరానికి వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, ఏ ఏ ఏ అన్నిట్లో ఏనే ఉంది. కాబట్టి ఏ ఉన్న ప్రతిసారి మనకు ఏ ఉన్న ప్రతిసారి ఏముండే అవకాశం ఉంది? ఈ ఉంటుంది. ఈ ఉంటే ఏ వస్తుంది. కాబట్టి ఏ ఉంటే ఈ పెట్టుకుంటాం. ఇక్కడ ఏ ఉంది కాబట్టి ఏం పెట్టుకోవాలి? ఈ పెట్టుకోవాలి. ఈ కూడా కొన్నిసార్లు దీర్ఘం కూడా రావచ్చు. అర్థాన్ని బట్టి మనము దీర్ఘమా హ్రస్వమా పెట్టాలి. చూడండి ఇక్కడ ఇంద్రుడు, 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 అన్నిట్లో హ్రస్వ ఇకారమే వచ్చింది. ఇక్కడ గణేశుడు కాబట్టి ఈశుడు, ఇషుడు అనే పదం లేదు కాబట్టి ఈశుడు వస్తుంది, ఈశ్వరుడు వస్తుంది, ఈశ్వరుడు. తప్పకుండా ఏ వచ్చినప్పుడు ఇంకే ఆలోచన లేకుండా ఈనే వస్తుంది. ఇకారం అంటే హ్రస్వ ఈ కావచ్చు, దీర్ఘ ఈ కూడా కావచ్చు. అలాగే పూర్వస్వరాలలో హ్రస్వ లేదా దీర్ఘ ఆ వస్తుంది. ఎక్కువ సార్లు ఆనే వస్తుంది. కొన్ని సంస్కృత పదాలలోనే దీర్ఘ ఆ అనేది మనకి కనిపిస్తుంది. ఇది ఏకి సంబంధించినటువంటి ఉదాహరణలు. తర్వాత ఓకి సంబంధించిన ఉదాహరణలు చూడండి. మనకు ఎక్కడ ఓ ఉందో గమనించాలి, ఓ ఎక్కడుందో గమనించాలి. ఓ ఉన్న చోటనే మనకు అక్షరం అనేది విడిపోతుంది. ఇక్కడ పూర్వస్వరం ఆనే, ఇక ఏ ఉండని, ఓ ఉండని, అర్రుండని, ఏదున్నా సరే పూర్వస్వరం ఏంటి? ఆనే ఉంటుంది. కాబట్టి పూర్వస్వరం ఆనే కాబట్టి ఇది విడిపోతుంది. కాబట్టి వసంత, గంగ, నర, నవ, మహా, వదాన్య అన్నీ కూడా పూర్వస్వరాలన్నీ ఆతోటే ముగించాల్సి వస్తుంది తప్పకుండా. కాబట్టి అకారం మాత్రమే చివర కనిపిస్తుంది. ప్లస్ ఓ వచ్చింది కాబట్టి చూడండి ఇక్కడ ఓ ఓ వచ్చిన ప్రతిసారి పరస్వరం మనకి ఊనే ఉంటుంది, అంతే. ఓ వచ్చింది అంటే ఊనే ఉండాల్సిందే, తప్పదు, ఇంకా అది ఏదేమైనా సరే ఊనే ఉండాలి. కాబట్టి వసంత ఉత్సవం, గంగ ఉదకం, నర ఉత్తముడు, నవ ఉదయం, మహా ఉత్సాహం, వదాన్య ఉత్తమ. ఎక్కడ మనకు దీర్ఘ ఊ అయితే రాలేదు. అన్నీ కూడా ఉత్సవం, ఊత్సవం ఉండదు, ఉదకం ఊదకం ఉండదు, ఉత్తముడు ఉంటుంది, ఊత్తముడు ఉండదు, ఊదయం ఉండదు, ఊత్సాహం ఊత్తమ. కాబట్టి రెండవ దీర్ఘంతో దీర్ఘ ఊతో మొదలయ్యేవి అర్థవంతంగా లేవు. కాబట్టి అన్నీ కూడా హ్రస్వ ఉకారంతో మనం ఇక్కడ అర్థవంతంగా ఉండేలాగా పదాలను రాయడానికి ప్రయత్నించినాం. కాబట్టి ఏతో ఈ ఉదాహరణలు మరియు ఓతో ఈ ఉదాహరణలు. ఇప్పుడు అర్తో సంబంధించినవి. అర్, అర్ అనేది మనకు ఎప్పుడు వస్తుంది అంటే రు ఉన్నప్పుడు వస్తుంది. ఇక్కడ ఏముంటుంది? అకారమే ఉంటుంది. ఆ కానీ రెండవ ఆ కానీ. పూర్వస్వరం ఆ ఉంటుంది, పరస్వరం రు వస్తుంది. కలిపినప్పుడు అర్ అనేది మనకు కనిపిస్తుంది. అంటే ఆ ర్ ఈ రెండు మాత్రమే మనకు ఎక్కువగా ఇందులో కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి గమనిద్దాం. బ్రహ్మర్షి, దేవర్షి, మహర్షి, రాజర్షి, సప్తర్షులు. చాలా తక్కువ పదాలు ఉంటాయి ఈ అర్కి సంబంధించినవి. ఇవి మరి ఏ విధంగా విడిపోతుందో గమనించండి. బ్రహ్మ ఆ వచ్చింది, దేవ మహా ఆ వచ్చింది, రాజా సప్త. అన్నిట్లో పూర్వస్వరం తప్పకుండా అకారమే ఉంది. ఇక పరస్వరం చూసినట్లయితే ఇక్కడ ఋషి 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 ఈ రకంగా కనిపించిన ప్రతిసారి మనకు వచ్చే పదం ఏంటంటే రు వస్తుంది, అంతే. రు, ఋషి ఋషి ఋషి, ఋషులతోటే మనకు పదాలు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ పదాలు అయితే ఏవి లేవు. కాబట్టి అన్నిట్లో ఋషియే. ఇక్కడ అకారానికి రు పరమైనప్పుడు మనకు ఎక్కువగా అర్ వస్తుంది. ఇక్కడ అర్ అంటే ఒకసారి గమనించండి. ఇక్కడ ఈ ఆలో ఆ, ఆలో ఆ, ఆ ఆ హ్రస్వమే, రెండవ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండవ ఉన్నా ఇక్కడ రెండవ రాలేదు, అందుకే అర్ర అనేది. ఎందుకు ఇక్కడ అన్నిట్లో ఆనే ఉంది కదా, మళ్ళీ ఆనెందుకు ఇవ్వాలి? ఓన్లీ ర వస్తుందని చెప్తే సరిపోతుంది కదా. లేదు లేదు, ఆ కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ దీర్ఘం ఉన్నప్పుడు కూడా మరి హ్రస్వమే వచ్చింది కదా. ఇక్కడ కూడా మనకి ఆ ఆ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఆతో పాటు ర్ హల్లు రా వస్తుంది చూడండి. ఇదిగోండి ర ర ర ర, ఇక్కడ కూడా ర. మరి ఇవి ఎక్కడి నుండి వచ్చాయి ఇందులో అంటే షా. చూడండి, షా ఆల్రెడీ ఇక్కడ ఉన్నదే, కొత్తదేం రాలేదు, ఉన్నదే వచ్చింది, ఉన్నదే వచ్చింది. ఈ ష ఇందులో ఈ అచ్చు ఉంది కాబట్టి ఇక్కడ ఈ అనే అచ్చు వచ్చింది. అంటే ఇక్కడ ఈ ఇక్కడ ఉంది, షా కూడా ఇక్కడ ఉంది, షా ఉంది, ఈ ఉంది. ఈ లేనిది కొత్తగా వచ్చింది ఏంటయ్యా అంటే కేవలం ర్ అనే హల్లు మాత్రమే కొత్తగా వచ్చింది. చూడండి, అర్ అర్ కొత్తగా వచ్చింది. అర్ ఇక్కడ ఉకారం ఇక్కడ ఉంది, ఉకారం ఉన్నదే, షా ఉన్నదే, కొత్తగా వచ్చింది ఏంటి? కేవలం అర్ మాత్రమే. కాబట్టి అర్ మాత్రమే కొత్తగా వచ్చింది, మిగతాదన్నీ కూడా ఇక్కడ ఉన్నవే ఇక్కడ చేరాయి. రు బదులుగా ఏమొస్తుంది? ఆదేశంగా రుని తొలగించి అర్ అనేది వస్తుంది. ఈ విధంగా అకారానికి ఈ ఉ రులు పరమై ఏ ఓ అర్లు వస్తూ ఉంటాయి. ఈ ఏ ఓ అర్లని మనం ఏమంటాం? గుణాలు అంటాం. గుణాలు ఆదేశంగా వస్తున్నాయి కాబట్టి దీనిని మనం గుణ సంధి అని వ్యవహరిస్తాము.